అతన్ని అవతల పార్టీలో జగన్ గారి భార్యను తిట్టారని చెప్పి అరెస్ట్ చేశారు.
అవును.
అదే ఇటు పక్కన పవన్ కళ్యాణ్ భార్యని అలాగే చంద్రబాబు గారి భార్యని వాళ్ళ ఇంట్లో లేడీస్ అందరిని తిట్టారు కదా అవతల పార్టీ వాళ్ళు, మరి వాళ్ళపైన యాక్షన్ తీసుకునేది ఉందా లేదా ఈ కూటమి ప్రభుత్వం?
అవును. అవును. డెఫినెట్లీ కూడా తీసుకుంటాను. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎవరైనా లేడీస్ లేడీసే కాబట్టి మనం ఒకళ్ళు తిట్టినా కూడా మనం వాళ్ళ నుంచి వచ్చాం కాబట్టి దాని కూడా ఆలోచించాలి.
ఇచ్చాడు కెమెరాలో.
కాకపోతే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ మామూలుగా వచ్చేసి వాళ్ళ యుద్ధం వాళ్ళ కూటమి కోసం వాళ్ళు ప్రయోజనం కోసం వాళ్ళు అట్లా చేసుకోవచ్చు. సో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని మళ్ళీ తర్వాత మీరే కదా, సో తర్వాత వచ్చి అతనికి ఏదో ఒక న్యాయం చేస్తారు డెఫినెట్. కాకపోతే ఇక్కడ ఏంటంటే రాజకీయ లబ్ధి పొందడానికి మాత్రమే అక్కడ అంత చేసింది, ఇదైతే వాస్తవం.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారైనా చంద్రబాబు గారైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళు అవతల వాళ్ళని ఎప్పుడు వాళ్ళు కామెంట్స్ చేయలేం పర్టికులర్ గా.
బ్రో, మైక్ పైకి లేపు బ్రో.
ఆ పార్టీలో ఈవెన్ నాయకులు సైతం కూడా నోరు జారి చాలా అతిగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అంటే ముందు కార్యకర్తలు కానీ అటు నాయకులు కానీ అందరిపైన యాక్షన్లు తీసుకోవాలంటారా లేదా? రెడ్ బుక్ అన్నారు కదా, మరి దాన్ని అమలు చేసేది ఏమైనా ఉందంటారా?
యా ఉంది కదా, ఇంకా ఉందిగా, ఇంకా 2029 ఎలక్షన్ ఉందిగా. సో ఎలక్షన్ లోపు ఖచ్చితంగా ఎవరినో ఒకరిని ఆల్రెడీ వచ్చేసి మనోని ఎవరు వంశీని ఆల్రెడీ కేసులో పెట్టేసినట్టున్నారు.
బ్రో, మైక్ పైకి లేపవా?
సో నిదానంగా ఒక్కొక్కరు తీసుకుంటారు. సో నిదానంగా ఒక్కొక్కరు తీసుకొని ఆ రెడ్ బుక్ లో ఎవరెవరు ఉన్నారో చేసింది మా తక్కువ ఏం చేయలేదు 5 years. So YS Jaganmohan Reddy అనే పర్సన్ యాక్చువల్లీ యూత్ కనే పర్సన్ లేదు. మేము వచ్చి ఇక్కడ వచ్చేసి జాబ్ చేసుకుని IT field ఉన్నాను మాకు అంత, ఎందుకంటే ఆడ మాకేం లేదు కాబట్టి ఇక్కడికి వచ్చి మేము వర్క్ చేసుకుంటున్నాం. కాకపోతే మీకు తెలిసే ఉంటది కదా, అక్కడికి ఏమీ రాలేదు. ఏం తెచ్చాడంటే ఒక సంక్షేమం తెచ్చాడు. సో సచివాలయం are volunteers. So voluntary అంటే వాళ్ళు ఏంటంటే అక్కడ వాలంటరీ వాళ్ళని వాళ్ళు ఫోర్స్ చేశాడు. ఎలక్షన్ మూమెంట్ లో కూడా మీరు చూసుంటారు I think. So అక్కడ ఏంటంటే మీరు వేసిన ఓట్స్ డైరెక్ట్ గా మా ప్రభుత్వానికి మన ప్రభుత్వం బాగా చేస్తుంది, అది తప్పు.
కత్తెర పాప వచ్చి కత్తెర పాప.
అది అసలు ఆ సంక్షేమే తప్పు, అందువల్ల దాని గురించి నేను తప్పు అనట్లేదు. సో వాళ్ళ ప్రభుత్వం ఏం చేసిందంటే సంక్షేమం చేసుకుని కానీ డెవలప్మెంట్ లేదు, that is clear.
అలాగే ఏ కార్యకర్త అయినా కూడా సోషల్ మీడియాలో పనిచేసినా బయట ఆఫ్లైన్ లో పనిచేసినా నా నాయకుడు ఉన్నాడనే ధైర్యంతోనే కొంచెం నోరు జారి మాట్లాడిన ఏమన్నా, అదే సొంత పార్టీ అతన్ని అరెస్ట్ చేస్తే అంటే దీంట్లో ఏమన్నా మెసేజ్ ఉన్నట్ట?
సొంత పార్టీని అరెస్ట్ చేసినా కానీ అక్కడ జైల్లో కూడా వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడే ఛాన్స్ ఉండదు. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం కాబట్టి. నేను ఎవరికి అగ్నిస్ట్ కాదు. సో ఏంటంటే వాళ్ళ ప్రభుత్వానికి కూడా వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళి కూడా మాట్లాడతారు, మీకు ఏం ప్రాబ్లం లేదు, నేను ఉన్నాను, ఒక 30 డేస్ ఉండు ఇక్కడే, సో సింపతి వస్తుంది, సో నెక్స్ట్ వీక్ ఇలా ఎలక్షన్ బాగుంటది ఇంకా అని వాళ్ళు అలా సింపతి గెయిన్ చేస్తారు అంతే తప్ప డైరెక్ట్ గా ఏంటంటే నేను అరెస్ట్ చేస్తాను ఇదంతా ఏంటంటే పబ్లిసిటీ పెంచుకోవాలి. ఎందుకంటే జనాల్లో అందరు గొర్రెలు. సో వాళ్ళకి వెళ్ళింది అనుకోండి, సో ఇట్లా జరుగుతుంది, సో మన ప్రభుత్వానికి ఇట్లా చేసినంటే మామూలుగా అట్లా వెళ్ళిపోయింది అనుకోండి.
అంటే ఇప్పుడు రాజకీయ స్టంట్ వేయాల్సినంత అవసరం టీడీపీకి లేదు కదా.
సో ఉండాలి, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మనకు వచ్చేసి నెగిటివ్ అయినా కొంచెం కొన్ని కొన్ని వచ్చింది. యాక్చువల్ మీరు చూసుకున్నట్లే ప్రవీణ్ పగడాల గురించి యాజ్ అ క్రిస్టియన్స్ అందరూ వచ్చేసరికి డైరెక్ట్ లా యా
టీడీపీ గవర్నమెంట్ మహాసేన రాజేష్ చాలా మంది కూటమి ప్రభుత్వం అనేది ఏర్పడిన తర్వాత మరి వీళ్ళంతా ఒక తాటి మీదకి వచ్చిన తర్వాత కూటమి అనేది ఏర్పడిన తర్వాత మహాసేన రాజేష్ గాని ఇంకా చాలా మంది ఉన్నారు. మరి టీడీపీ గవర్నమెంట్ వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోలేదు? వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు కదా.
ఇప్పుడు పిఠాపురం వర్మ గారు ఉన్నారు, ఆయన ఎగ్నిస్ట్ గా మాట్లాడుతున్నారు చాలా పార్టీ కార్యక్రమాలకు కానీ చాలా.
బూతులు ఎక్కడ తిట్టలేదు కదా, బూతులు ఎక్కడ తిట్టలేదు కదా.
మరి బూతులు అనేది ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందరూ కలిసి పనిచేయాలని చెప్పేసి వచ్చిన తర్వాత రాజేష్ మహాసేన అనే వ్యక్తి ఉన్నాడు, ఎగ్నిస్ట్ గా ఓటేయొద్దని చెప్పేసి అని పబ్లిక్ గానే చెప్పాడు.
చైతన్య 1 1 1.
మరి అందరి మీద చర్యలు తీసుకోవాలి కదా.
ఇప్పుడు రాజకీయ ప్రసంగాలు, రాజకీయ డిబేట్లు, రాజకీయ చర్చలు లేదంటే మ్యానిపులేట్ చేయడం ఇవేరను.
ఇది ఏంటంటే కాదు కాదు,
ఇక్కడ సిచ్యువేషన్ అంటే ఒక మహిళని తిట్టడం అనేది సిచ్యువేషన్, దాని మీద అరెస్ట్ చేశారు. ఇప్పుడు దీనికి దానికి లింక్ ఏంటి?
తిట్టినోళ్ళు ఎవరు లేరా? టీడీపీలు ఎవరు లేరా? టీడీపీలు ఎవరు లేరు తిట్టినోళ్ళు?
అందరూ ఇది మొదలు అనుకోవచ్చు కదా.
ఏదో కిరణ్ ఏదో అరెస్ట్ చేశారు, లేకపోతే దీని ఏదో సాగు, లేకపోతే వైసీపీ కార్యకర్తలను అరెస్ట్ చేస్తారు, లేకపోతే వైసీపీ నాయకులు అరెస్ట్ చేస్తున్నారు. ఇదంతా చేయవలసింది వస్తుంటే చాలా ఉన్నాయి చేయవలసింది గ్రౌండ్ లెవెల్లో. టీడీపీ కార్యకర్తలు చాలా మంది ఉన్నారు.
అవును, ఇంకా వాళ్ళ దృష్టిలోకి వస్తే ఖచ్చితంగా అది కూడా జరిగిద్దేమో.
కిరణ్ ఏదో అరెస్ట్ చేశారు
వాళ్ళ దృష్టిలో ఇంకా రాలేదేమో. ఇదంటే వైరల్ అయిపోయింది కాబట్టి డైరెక్ట్ గా భారతి గారిని తిట్టడం వల్ల.
మరి ఆయన సారీ చెప్పాడు కదా, కరెక్ట్. పార్టీ గారిని తిట్టాడు, విమర్శ తప్పే అది. జనసేన కానీ టీడీపీ కానీ దాన్ని ఖండించింది. ఆయన ఏదైతే చెప్పాడో దానికి క్షమాపణ కూడా చెప్పాడు.